ఏదైనా కూడా ప్రజల జీవితాలలో ఒక మంచి మార్పుని తీసుకురాగలిగిన సమయం ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అనే విషయాన్ని గట్టిగా చెప్పగలుగుతాం. ఎక్కడ చూసా కూడా గౌరవనీయులు వాజ్పేయి గారు పదమూడు రోజులు ప్రధానమంత్రి అయినారు, తర్వాత పదమూడు నెలలు ఉన్నారు, ఆ తర్వాత సుదీర్ఘకాలం ఆయన ప్రధానమంత్రిగా కొనసాగారు. నిజంగా ఈ భారతదేశం తరతరాలుగా అభివృద్ధి చెందాలి, భావి పౌర భారత పౌరులు రాబోయే తరాలు సుఖ సంతోషాలతో ఉండాలంటే చాలా ముందు చూపుతో నిర్ణయాలు తీసుకున్నటువంటి మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. దేశం మొత్తంలో ఎయిర్పోర్ట్ల విషయం కానివ్వండి, రోడ్ల విషయం కానివ్వండి, గ్రామీణ సౌకర్యాలు కానివ్వండి, అన్నిటినీ మెరుగుపరిచే దాంట్లో వాజ్పేయి గారు ఎంతో ఆయన తన తెలివితేటలతోటి, తన మేధాశక్తితోటి కృషి చేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయారు. దానికి తోడు అజాత శత్రువుగా ఆయన ప్రపంచ దేశాలందరి దగ్గర కూడా మన్ననను పొందినటువంటి వ్యక్తి. ఆ రోజు పొరుగు దేశాల ఒక దండయాత్రలాగా మన పైకి వస్తే ఏ విధంగా బుద్ధి చెప్పాలో, వాళ్ళ తోకలు ఏ విధంగా కత్తిరించాలో కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో వాజ్పేయి గారు చేసి చూపించారు. ఆ తర్వాత మన అదృష్టం అనుకోవాలి, మన భారతదేశానికి దేవుడు ఇచ్చినటువంటి ఒక వరం గౌరవ నరేంద్ర మోదీజీ గారు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా అక్కడ చేసిన అభివృద్ధి భారతదేశం అంతా కూడా వేనడ కొనియాడే పరిస్థితికి ఆయన తీసుకొచ్చింది. ఆయన అమెరికా వస్తామంటే ఆ రోజు అమెరికా రానివ్వలేదు. ఆ తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత క్షమాపణలు చెప్పి ఎర్రటి వాచి పరిచి అడుక్కొని మళ్ళీ అమెరికా పిలుచుకోపోయినారు. అది నరేంద్ర మోదీ గారి యొక్క ఘనత, ఆయన శక్తి అంటే అక్కడ మనకు కనపడింది. ఈ రోజు అగ్రరాజ్యం అమెరికా సారి సారి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ట్రంప్ కూడా నాకు మోదీ గారు మంచి మిత్రుడు, నాకు మోదీ గారు మంచి మిత్రుడు అని వాళ్ళు మోదీ గారు మాకు మిత్రుడని చెప్పుకునే పరిస్థితికి వాళ్ళు వచ్చినారు. అది నరేంద్ర మోదీ గారి ఘనత. ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తా ఉంటే చాలా రాష్ట్రాలు ఏం చేస్తున్నాయంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోదీజీ గారి నాయకత్వంలో చేస్తా ఉండే పనులని వాళ్ళు చేస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటా ఉన్నారు. ఈరోజు ఏ రాష్ట్రంలో కానీ కేంద్ర పథకాలు ఆగితే వాళ్ళకు మళ్ళీ రాజకీయ నాయకులు ప్రజలు తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంది. కేవలం వాళ్ళ మర్యాదలు మిగులుతున్నాయని అంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోటే. ఇక్కడ మన దగ్గర కూడా మనం చూస్తున్నాం, ఉపాధి హామీ నిధులతోటే ఈ మధ్యకాలంలో రోడ్లు అవి ఇవి అన్ని వేస్తున్నారు. ఎక్కడ చూసినా మేము అభివృద్ధి చేస్తున్నాం, మేము అభివృద్ధి చెప్తున్నారు. ఎలా చేస్తున్నారు? కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్న సహాయాన్ని బట్టి వాళ్ళు ముందుకు అడుగేస్తున్నారు. లేకపోతే అడుగు ముందుకు వేయడానికి సాధ్యమే లేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్షల లక్షల ఇల్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే ఇక్కడ ఇల్లు ఇస్తూ కనబడతా ఉన్నారు. మనం బియ్యం ఇస్తూ ఉంటే వాళ్ళ మర్యాద ఇక్కడ మిగులుతా ఉంది. ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్యం కేంద్ర ప్రభుత్వం నుంచి జరుగుతూ ఉంది. స్టేట్ గవర్నమెంట్ లో లేకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి, కేంద్ర ప్రభుత్వ పథకాలతోటే ఈ రోజు ముందుకు పోతా ఉంది. లోన్ల విషయంలో కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు అందరి అభివృద్ధిలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఈ రోజు అభివృద్ధి జరుగుతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల మర్యాదని కాపాడుతూ ఉండేది గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమైన విషయాన్ని ఈ రోజు మీకు చెప్తూ ఉన్నాం. ప్రజల జీవితాల్లో మార్పు రావాలని నిజంగా కోరుకుంటా ఉండేది భారతీయ జనతా పార్టీ. ఇంతకు ముందంతా ఏం చేసినారు? జాతివాదాలు, మతాలు అడ్డం పెట్టుకుని, కులాలు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసినారు. వాళ్ళు చేసింది జాతివాదం. కానీ భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నటువంటిది జాతీయవాదం. వాళ్ళది జాతివాదం అయితే మనది జాతీయవాదం. నేషన్ ఫస్ట్, ఈ దేశ భవిష్యత్తే మనకు ప్రాధాన్యత అనేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఒకే ఒక్క పార్టీ, అది భారతీయ జనతా పార్టీ. ఇది మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఒక రెండు మూడు విషయాలు నేను చెప్తా ఉన్నా దీంట్లో. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, ఒక అత్యుత్తమమైనటువంటి ప్రపంచానికి దిశానిర్దేశం చేయగలిగినటువంటి ఒక ఉత్తమ భారతదేశ నిర్మాణానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు అంకితమైంది. ఆ ప్రకారంగా మనం చేస్తూ పోతున్నాం. ఇక మనందరికీ తెలిసినటువంటి మన ముఖ్యమైన ధ్యేయం ఏంటంటే అంత్యోదయ. ఈ దేశంలో పుట్టినటువంటి, దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు మన పెద్దలు, మన వ్యవస్థాపకులు ఏమైతే కలలు కన్నారో అంత్యోదయ, ఆ ప్రకారంగా ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధిని వాళ్ళ చెంతకే చేర్చే పనిని ఈ రోజు భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. అదేవిధంగా రకరకాల కారణాలతోటి ఒకే దేశం అయినప్పటికీ కూడా రెండు రకాల చట్టాలు, రెండు రకాల జెండాలు, రెండు రకాల తారతమ్యాలు జరిగేవి. కాశ్మీర్ విషయంలో చాలా మంది చెప్పారు, కాశ్మీర్ జోలికి పోతే నిప్పు అంటుకుంటుంది, దేశం మండిపోతుందని బెదిరించినారు. ఎవ్వరి బెదిరింపులకు భయపడకుండా ఒక దృఢమైన సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఈ రోజు భారతదేశం అంతా ఒకటే, ఒకే దేశం ఒకే జెండా నినాదంతో ఈ రోజు ఏం చేసినారో ఎక్కడ అగ్గి అంటుకోలే, ఎక్కడ గొడవలు జరగలే, అందరం కలిసిమెలిసిపోయి అభివృద్ధి, ఇప్పుడు కాశ్మీర్లో అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అలాంటి గొప్ప నిర్ణయం భారతీయ జనతా పార్టీ తీసుకుంది. తరతరాలుగా కూడా ఎవరో చేసిన అన్యాయానికి అయోధ్యలో రామ మందిరం కట్టుకోలేకుండా, ఆడ రామ మందిరం కట్టాలంటే రక్తం ఏరులై పారుతుంది, అలా ఇలా అన్నారు. కానీ ఒక్క అల్లరి కూడా జరుపుకోకుండా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.